వెల్కమ్ టు భగత్ బాయ్స్ హౌస్ చాలా టైం వచ్చేదా ఇప్పుడు రా ఓకే మీ క్లాస్లో అందరికన్నా బ్యూటిఫుల్ గాల్ ఎవరని చెప్పి ఈ ఫోటో నా మరదల పేరు చెప్పాలి చచ్చాడు నా కొడుకు మీ క్లాస్లో అందరికన్నా బ్యూటిఫుల్ జెనీ నాచురలీ జెని అన్న సెకండ్ సుజాత అన్న థర్డ్ శ్రావణ్ రెడ్డి అన్న శ్రావణి వన్ తీసుకుంటు బాగుంటుంది అన్న అరే సేమ్ చెప్తున్నాం రాదా మనోరమ్మా తెలుసు అండ్ మరతల పేరు చెప్పేదాకా వదిలే ఫోర్త్

నుంచి మీరుగా అది బేరవాల్సింది ఏం చదువుకున్నారో నువ్వు పాలిటెక్నిక్ కోర్స్ అన్నా నువ్వే డిప్లొమా కోర్స్ అన్నా నువ్వు నేను కోర్స్ చేసిన ఇంటర్ కోర్స్ ఆడు పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సు నే కోర్స్ చేసిన అన్న ఈ ట్యూబ్లైట్ ఎంత చెప్తా టూ సిక్స్టీ సెంటీమీటర్స్ సార్ ఆఫర్ ఎంత వన్ థర్టీ సెంటీమీటర్స్ పీసీ గు పర్లేదు అయితే మొత్తం నేను లైట్స్ ఆఫ్ చేసి ఆన్ చేసే లోపల ఎవడైతే అండర్వేర్ మొత్తం ఎక్కించుకుంటాడో వాడు హాయిగా వాడు రూమ్కి వెళ్ళిపోవచ్చు వేసుకోనోడుకుంటుందిరా జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం సార్ ఐఎం నథింగ్ బట్ ఆనెస్ట్ సార్ చిన్నప్పుడు తెలుగు మాస్టర్ కోపంతో బయట కోసేసిన సార్ ఎవరు అడితే నేను ఒప్పుకున్నాను సార్ అద్ధ మాత్రం చెప్పలేదు సార్ అది సార్ నా క్యారెక్టర్ కాలేజ్ బాయ్స్ హాస్టల్ ర్యాగింగ్ జరుగుతుంది సార్ ఏంటరా తీ బయటి సిగరెట్ కూడా సిగ్గు లేదురా సిగరెట్లు జూనియర్లు ర్యాగింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ పోయండి పోయింది నువ్వేంటో నీ ఎనిమిదేళ్ళ నుంచి ఇక్కడే చెచ్చ బయటి వెళ్ళిద్దేశం లేదా

లైబ్రరీలో నువ్వు ఎందుకు అలా రియాక్ట్ అయ్యావో నాకు అర్థమైంది నువ్వు ఒక ఇంట్రోవర్ట్ కదా నీకు ఆన్సర్ తెలిసిన నోట్స్ లో రాసుకున్నావు కానీ నోటితో చెప్పలేదు అలాంటి నీతో ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేస్తే ఇబ్బంది పడ్డావు ఇట్స్ ఓకే నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు ఐ అండర్స్టాండ్ ఓకే ఏంటి నీకు ఎప్పుడు

వాటర్ వేయలేదేమో నా కొడక అది ఏసీరా నైటే పోసుంటారు రాత్రే పోసుంటారా అది ఏసీరా కూలర్ కాదు నా కొడకల్లారా వాళ్ళందరంతా భయపడుతుంటే నువ్వేంట్రా అని నుంచున్నావు మహాయితే ఏం చేశారన్నా కాళ్ళి నూనె కాళ్ళ మీద పోస్తారు నేనేం నువ్వు ఎందుకు పోస్తాను కోర్లు పటకారతో బీక్తారు కోర్లు బీకుడు ఏంది వెనక నుండి ఐస్ గడ్డలు నూకుతారు మొహం మీద యాసిడ్ పోస్తారు అంతేగా రే మేము రాయింగ్ చేస్తున్నాం రా థర్డ్ డిగ్రీ అనుకున్నాడు ఏందాడు యాసిడ్ పోసుడు ఏందిరా చాలా డార్క్ నా కొడుకు అన్నాడు ఎక్స్క్యూజ్ మీ అందంగా ఉండడానికి కాకుండా ఇంకేం చేస్తుంటారు మా ఇంట్లో వంట చేస్తుంటారు నీకన్నా ప్రాబ్లం సారీ సిస్టర్ సరే సరే ఓ మా ఇచ్చిన్నారు పెళ్ళి కూతురు సారీ గర్స్ సారీ జస్ట్ మిస్రా ఆ అమ్మాయి స్మెలు ఆ అమ్మాయి కళ్ళు ఆ అమ్మాయి చూడగానే పరిగెత్తుడు పట్టుకోవాలి అనిపించిందా అవల హోల్డర్ అవల పుల్లారిన వల్ల స్మెల్ రాహ స్మెల్ చూస్తావా కుక్క ఆరము అది కాదు రెడీడి ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెంట్ స్మెల్ ఉంటుంది ఇప్పుడు అమ్మాయి స్మెల్ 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 చెబుతున్నావు రోజు రోజుకి మరి లడ్డు కూడా నువ్వు అవును లడ్డు కూడా భగవాన్ క్యాంటీన్ అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదేమో ఎవరిన చీసీ కాలేజ్కి పోరేనా హలో లడ్డు దొడ్డుకి పోయినావా బిడ్డా దొడ్డుకు పోయినావా ముడ్డి కడుక్కున్నావా కడ్డ్రే వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావా ఏంది దాని నువ్వు పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలే బిడ్డా ఒక్కటే నచ్చలేమా ఈ కొబ్బరి నూనె అది కాదురా కడ్ రైడ్ చేసుకుంటే కట్ అయితే కదా కొబ్బరిని రాసుకుంటే కట్ కాదు ఏయ్ క్రేజీ మమనూ క్రేజీ అసలు డాగ్స్ అండ్ అరే స్టూడెంట్స్ ఆర్ నాట్ అలౌడ్ బోర్డ్ చదవకుండా నేను ఆ లో కడిగి పెట్టిన తర్వాత మా కాలేజ్ స్టోరీ మరిపి జేసీ కాలేజ్ నాకు కొడుకున్నాను కనుకొట్టినట్టు కొట్టిర్రు మా అయ్య కూడా ఎప్పుడు కొట్టలేరురా నన్ను అంటారు అడ్జెంట్ లూ టేప్ర బడస్తారు బోడచ్

ఏంది ఇదంతా భగవాన్ బాయ్ మా వాళ్ళు చేసిన తప్పే రాకూడదు వచ్చారు ఇంకోసారి రిపీట్ అవుతుంది ఒకటి కొట్టేస్తున్నాం ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం నువ్వు ఏంట్రా ఎల్ల కాలం క్యాంటీన్ ఇది కాదు రే ఎల్ల కాలం ఇది కాదు పదన్రా